ఎన్నికల కురుక్షేత్రంలో పెనమలూరు నియోజకవర్గం పెనమలూరు గడ్డపై మళ్లీ వైసీపీ జెండాను రెపరెపలాడించడం కోసం ప్రజల్లోకి వెళ్లి విస్తృత ప్రచారం చేస్తున్నట్లు మంత్రి జోగి రమేష్ తెలిపారు. ఎన్నికల్లో విజయ దుందుబి మోగించి మంచి మెజార్టీని సాధించేందుకు ప్రజల్లో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. నియోజకవర్గాన్ని నెంబర్ 1 స్థానానికి తీసుకువెళ్లడం, ప్రజల సమస్యలను పరిష్కరించడంలో, ప్రజలకు మేలు చేయడంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
పెనమలూరు నియోజకవర్గం యనమలకుదురు మొదటి వార్డులో మంత్రి జోగి రమేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. యనమలకుదురు చిన్న వంతెన వద్ద ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద స్వామివారికి దండం పెట్టుకుని ప్రచారం ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి జగనన్నకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరిస్తున్నారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మంచినీటి సమస్య, ఇతర సమస్యలను మంత్రి దృష్టికి తీసుకురాక అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి జోగి రమేష్ మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో మేలు ఏ విధంగా చేకూరింది, ఒకరిద్దరికి రాకపోయినా వారికి మేలు చేసే దిశగా అడుగులు వేస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నామని అన్నారు. పెనమలూరు నియోజకవర్గంలో ప్రజలందరినీ కలుస్తానని, వారి ఆశీస్సులు తీసుకుంటానని చెప్పారు. సీఎం జగన్ తనపై పెట్టిన బాధ్యత పెనమలూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే బాధ్యత తనకు కల్పించారని అన్నారు. తప్పనిసరిగా నియోజకవర్గాన్ని నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లడం, ప్రజల సమస్యలను పరిష్కరించడంలో, ప్రజలకు మేలు చేయడంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. అన్ని మీటింగ్లలో తన ఫోన్ నెంబర్ ఇచ్చానని, వారి సమస్యలను పరిష్కరిస్తూనే ఉన్నానని చెప్పారు. ప్రజలకు ఇంకా చేరువ అవుతూ ప్రజల మనసులను చూరగొంటారని, నియోజకవర్గాన్ని ఎవరూ చేయలేనంత అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. యనమలకుదురు ముస్లిం మైనార్టీ నాయకులు అష్రఫ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చెప్పిన Why not 175 నినాదానికి అనుగుణంగా ప్రజల నుంచి స్పందన వస్తుందన్నారు.
పెనమలూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అదృష్టం ఆయన నాకు కల్పించారు. తప్పనిసరిగా నియోజకవర్గాన్ని నంబర్ 1 స్థానానికి తీసుకువెళ్ళడంలో, పేద ప్రజల సమస్యలను తీర్చడంలో, పేదలకి మేలు చేయడంలో నా వంతు సహాయ సహకారాలు ఇప్పుడు కూడా నిత్యం ఈ పాటికే అన్ని మీటింగుల్లో కూడా నా ఫోన్ నంబర్తో సహా నా అక్కచెల్లెమ్మలకి ఇచ్చా. వాళ్ళు నిత్యం నాకు ఫోన్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూనే ఉన్నా. ఇంకా కొన్ని వాళ్ళ ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ పరిష్కారం దిశగా కూడా అడుగులు వేస్తా ఉన్నా. ఈరోజు నన్ను నమ్మారు, జగనన్న అడుగులు అడుగు వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నినదిస్తున్న పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు. ఇంకా ప్రజలకు చేరువవుతా, ప్రజల మనసుల్లో చూరకుంటా, నియోజకవర్గాన్ని ఎవరూ చేయలేనటువంటి అభివృద్ధి దిశగా నడిపిస్తానని చెప్పేసి మీ ద్వారా పెనమలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి తెలియజేస్తా ఉన్నాను. కష్టపడే గుణం, పనిచేసే తత్వం మీ జోగి రమేష్కు ఉంది. ఎల్లవేళలా అందుబాటులో ఉంటా.
ఇక్కడే ఉంటా, మీ మధ్యనే ఉంటా, ప్రతినిత్యం మీకు అందుబాటులో ఉంటానని మరొక్కసారి మాట ఇస్తూ.
పెనమలూరు నియోజకవర్గంలో 50,000 పైచిలుకు అత్యధిక మెజారిటీతో జోగి రమేష్ను గెలిపించుకుని ఆయనని మంత్రిగా చేసుకుంటామని చెప్పారు. ఆయన గెలుపు కోసం చివరి నిమిషం వరకు పోరాడతామన్నారు. స్థానిక ప్రజలు మంచినీటి సమస్య గురించి మంత్రి దృష్టికి తీసుకెళ్లగా ఆయన అధికారులతో మాట్లాడారని, సమస్య 2-3 రోజుల్లో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారన్నారు.
ఈరోజు పెనమలూరు నియోజకవర్గం యనమలకుదురు గ్రామంలో పాదయాత్రలో భాగంగా ఈరోజు జోగి రమేష్ గారు 1వ వార్డు నుంచి కడప గడప ప్రోగ్రాం బిగిన్ చేశారు, ప్రారంభించేశారు. దీనికి లోకల్గా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఇటు సానుభూతి పరులు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అయితే ఒకటే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి గారు 175 175 ఏమైతే చెప్పారో దానికి అనుగుణంగానే ఇక్కడ స్పందన మాత్రం బ్రహ్మాండంగా కనబడతా ఉంది. ఈ పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ గారిని 50,000 అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయన్ని మరి ఇంకోసారి మంత్రిగా ఏర్పాటు చేసుకోవడం కోసం మేము సంసిద్ధంగా ఉన్నాము.